హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏడాదిలో వచ్చే ప్రతి పౌర్ణమికి విశేషమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. పౌర్ణమి రోజులను శుభదినాలుగా పరిగణిస్తారు. ఈ రోజుల్లోనే చేసే పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు అపారమైన పుణ్యాన్ని అందిస్తాయని విశ్వాసం. ఇక పౌర్ణమి రోజున మహాశివుడు, శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేయటం, సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం అత్యంత శుభప్రదమని చెబుతారు. అలాగే చంద్రుడి ఆరాధన వల్ల మనసుకు ప్రశాంతత లభించడంతో పాటు గ్రహ దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు విశ్వసిస్తున్నారు. ఇక పౌర్ణమి రోజు చంద్రుడు సంపూర్ణంగా ప్రకాశిస్తాడు. ఈ రోజున చేసే పవిత్ర స్నానం, ఉపవాసాలు, దీపారాధన, లక్ష్మీ పూజ, సత్యనారాయణ వ్రతం ఆధ్యాత్మిక పురోగతికి, జీవితంలో సానుకూల మార్పులకు దోహదం చేస్తాయి. ఇంకా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మొత్తం పన్నెండు పౌర్ణమి తిథులున్నాయి. అవేవో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు శనివారం పుష్య శుక్ల పౌర్ణమి. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మాఘ శుక్ల పౌర్ణమి. మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం ఫాల్గుణ శుక్ల పౌర్ణమి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు బుధవారం చైత్ర శుక్ల పౌర్ణమి. మే ఒకటి శుక్రవారం వైశాఖ శుక్ల పౌర్ణమి. మే ముప్పై శనివారం జ్యేష్ఠ శుక్ల పౌర్ణమి. జూన్ ముప్పై బుధవారం ఆషాఢ శుక్ల పౌర్ణమి. ఆగస్టు ఇరవై ఏడు గురువారం శ్రావణ శుక్ల పౌర్ణమి. సెప్టెంబర్ ఇరవై ఆరు శనివారం భాద్రపద శుక్ల పౌర్ణమి. అక్టోబర్ ఇరవై ఐదు ఆదివారం ఆశ్వీజ శుక్ల పౌర్ణమి. నవంబర్ ఇరవై నాలుగు మంగళవారం కార్తీక శుక్ల పౌర్ణమి. డిసెంబర్ ఇరవై మూడు బుధవారం మార్గశిర శుక్ల పౌర్ణమి. ఇక పౌర్ణమి రోజున చంద్రుడిని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. చంద్రోదయం సమయంలో రాగి పాత్రలో పాలు, నీళ్లు, పూలు, అక్షింతలు, కొంచెం చక్కెర కలిపి చంద్రుడికి ఆర్ఘ్యం అర్పించాలి. ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం చంద్రాయ నమః, ఓం సోమాయ నమః అనే మంత్రాలను జపించాలి. ఈ మంత్రాలను నూట ఎనిమిది సార్లు పఠిస్తే మరింత శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. చంద్రుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించటం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు జాతకంలో ఉన్న దోషాలు తొలగుతాయని విశ్వాసం. అలాగే పౌర్ణమి రోజున మహాశివుడు, శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేయటం, నదీ స్నానం, దీపారాధన, వ్రతాలు ఆచరించడం అత్యంత పుణ్యం. ఈ రోజున చేసే దాన ధర్మాల వల్ల జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగి చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయని భక్తుల విశ్వాసం.